అప్పారావు, శోభనాటి సంభావన ఇవ్వవు కదూ, వస్తున్నా.
ముహూర్తం దగ్గర పడుతుంది, తొందరగా కానివ్వండి. One two three. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
పంతులు గారు మీకు ఫోను.
నాక ఎవరు?
నేనన్నయ్యా,
నువ్వా? ఎక్కడి నుంచిరా?
పోలీస్ స్టేషన్ నుంచి.
ఆహా, పోలీస్ స్టేషన్ నుంచా? నువ్వు అక్కడికెలా తగలడ్డావురా? నిన్ను ఇనుప గొలుసులతో బంధించారుగా.
నేను తెంపేసుకున్నాగా.
గొలుసులు తెంపేశావా?
పెళ్లి దగ్గర పరిగెత్తుకొస్తూ లారీని గుద్దేశాను.
లారీకి ఎలా ఉందిరా?
తుక్కు తుక్కు అయిపోయింది.
ఆ అయిపోయిందా? తుక్కు తుక్కు అయిపోయిందా? అవద మరి, మనదేమైనా సామాన్యమైన లెగ్గా? ప్యూర్ ఐరన్ లెగ్గు, లేలండ్ బాడీ. లారీలు లారీలు ఎలా బతుకుతాయిరా? నిన్ను తీసుకెళ్లి ఓం నమః శివాయ.
లారీ ఓనర్ వాళ్ళు కేసు పెట్టి నన్ను పోలీస్ స్టేషన్లో వేశారన్నయ్యా, వచ్చి విడిపించు.
ఆ ఫోన్ ఎస్ఐ గారికి నేను మాట్లాడతాను.
హలో,
నమస్కారం ఎస్ఐ గారు. చూడండి, మా వాడిది పెద్ద ఇనపాదం. శుభమాంటూ ఇక్కడ మూడు పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. వాడు గనక ఇప్పుడు ఇక్కడికి అడుగు పెట్టాడంటే మంగళసూత్రాలు పటపటపటపట తెగిపోతాయి, మద్దలు జరిగిపోతాయి, రేపులు జరిగిపోతాయి. కాబట్టి మీరు మా యందు దయ ఉంచి వాడిని గనక మీరు అక్కడే ఉంచితే ఎస్ఐ గారు మీ తద్దినాలు, శ్రాద్ధాలు, మాసికాలు, మీ పిండాకుడు అన్ని ఫ్రీగా పెట్టేస్తాను.
రై పంతులు గారికి లాఠీలతో బోర్డింగ్, లాకప్లో లాడ్జింగ్ ఏర్పాటు చేయండి.
టెలిగ్రామ్. మా అమ్మ చచ్చిపోయింది సార్. అటే ఎక్కడరా? లోపలికి.
కొట్టండి
సార్, మీ ఇంట్లో దొంగలు పడ్డారట సార్.
మా ఇంటి దగ్గర పడ్డారా?
అవును సార్, మొత్తం నగలన్నీ ఎత్తుకుపోయారట. మీ ఆవిడ గారు మిమ్మల్ని అర్జెంట్ రమ్మన్నారు.
రై, ఎక్కడిగా పారిపోతావు? పద లోపలికి, పద. హలో, ఏమిటి నన్ను కరీంనగర్ అడవులో ట్రాన్స్ఫర్ చేశారా? ఓ నాయనోయ్, నక్సలైట్ల చేతుల్లో మాట్లాడైపోతున్నాను రో.
వరుసనే ఎన్ని ఘోరాలు జరిగిపోతున్నాయి సార్.
నో, ఇంకొక నిమిషం వీడు ఇక్కడ ఉంటే ఏ రాడికల్స్ స్టేషన్ మీద బాంబులేస్తారు. పో, వెళ్ళిపో.
తాళిబొట్లు కట్టండి. మాంగళ్యం తంతునానేనా.
ఆగండి, నేను కట్టను.
క్లైమాక్స్ లో ఫైట్ లాగా మళ్ళీ నీ కూడా బాబు.
వచ్చేసా.
నువ్వెక్కడికెందుకు వచ్చావురా బాబు?
శోభనాడు సంభావన ఇవ్వండి.
సంభావన ఇస్తాను రా,
బాగా ఘనంగా ఇవ్వండి.
అటు తిరుగు, వంగో.
అమ్మో, అయ్యో ఎక్కడ సంభావన రా బాబు. అమ్మో చంపేస్తున్నారు. అమ్మా అయ్యో అమ్మా
అది కొట్టండి, కొట్టండి.
అయ్యో అయ్యో చంపేస్తున్నారు బాబు, నన్ను కొట్టకండి బాబు. అమ్మో అయ్యో.
రేయ్, వీడిది సామాన్యమైన పాదం కాదురా, పరమ దరిద్ర పాదం. ఈ ఇనప ఏనుగాడు కనుక మండపంలో అడుగు పెడితే పెళ్లిళ్ళు పెటాకులైపోతాయి. లాకెళ్ళి కట్టిపారేయండి. లాకెళ్ళండి, లాకె.
అమ్మయ్యా, తాళి పట్టుకట్టినాయనా?
నేను కట్టను.
మధ్యమావతి రాగ సజ్జమంలో పెళ్లి జరుగుతూ ఉంటే మధ్యలో ఈ అపశృతి త్రాసుడా? కట్టు తాళి.
ఎలా కట్టను?
ఏ
నా మంగళసూత్రం కనపడలే నాన్న.
ఏంటి తాళి కనిపించడం లేదా?
ఇదిగో మా శ్రీవారి జేబులో ఉంది.
నీ తాడు నీకు ఇచ్చాం కదా, మళ్ళీ వాడి ఎందుకు తీసావు?
అది మొలతాడికి పనికొస్తుందేమోనని దాచుకున్నా.
ఏంటి వాళ్ళు మెళ్ళో కట్టుకునే తాళి నీ మొల కట్టుకుంటావా?
ఏ తప్ప?
చెప్పు కొడతా. తీ. ఇదిగో ఓం త్వరగా కానీ.
అప్పుల అప్పారావు, మా బాకీలు, మా బాకీలు, అప్పుల అప్పారావు, మా బాకీలు. అప్పారావు, నీ సంగతి ఏదో తేల్చుకుందామని వచ్చాం. మా బాకీలన్నీ తీర్చేదాకా ఈ పెళ్లిళ్ళు జరగనివ్వం.
ఆగండి. నా ప్రియాతి ప్రియమైన అప్పులాళ్లారా, సదరు నేను చేసిన అప్పులన్నీ కూడా నున్ను పావలా పైసలతో సహా నాదెండ్ల అంజయ్య గారు తీర్చేస్తారని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను, నొక్కి వక్కాణిస్తున్నాను. నాదెండ్ల అంజయ్య గారికి, నాదెండ్ల అంజయ్య.
ఈడు చేసిన అప్పులన్నీ నేను తెలుసుడు పెట్టి నా చింతకాయ.
నువ్వు గాని నా అప్పులన్నీ తీర్చావనుకో, ఆ ఓట్లన్నీ నీకే గుద్దించేస్తా. లేకపోతే నీ అపోజిషన్ వాడు నా అప్పులన్నీ తీర్చేసి తలకు వందిస్తా అన్నాడు, వాడికే గుద్దించేస్తా.
అమ్మో వద్దు, ఎలాగైనా సరే మంత్రి కావాలి. సరే, నీ అప్పులన్నీ తీరుతాను.
సరే, వాళ్ళందరినీ పక్క తీసుకెళ్లి లెక్కగట్టిచ్చేయి.
అలాగే.
మంగళసూత్రాలు పట్టుకోండి ఆయన. మాంగళ్యం తత్తునానైనా, మాంగళ్యం తత్తునానైనా, మాంగళ్యం తత్తునానైనా, మమ జీవన హేతున కంఠే భద్రామి సుభగే త్వంజీవ శరదాం శతం. కట్టేయండి ఆయన, లెక్కెంటర్ అవుతుంది బాబోయ్, లెక్కెంటర్ అవుతుంది. కట్టేయండి ఆయన, కట్టేయండి, కట్టేయండి బాబోయ్. అక్షత్రం వేయండి ఆయన.
నేను త్యాగం చేస్తే ఎలా ఉంటుంది?
అబ్బెబ్బెబ్బెబ్బే, చాలా బ్యాడ్ గా ఉంటుంది ఓం నమః శివాయ. మిమ్మల్ని ఎలాగూ దేవుడు అంటుంది కనుక, దేవుడికి ఇద్దరు భార్యలు ఉంటారు కనుక ఇద్దరిని దర్జాగా పెళ్లి చేసుకోండి ఓం నమః శివాయ.
ఇద్దరునా?
ఎస్ ఓం నమః శివాయ. ఈశ్వరుడికి లేరా ఇద్దరు, వెంకటేశ్వరుడికి లేరా ఇద్దరు ఓం నమః శివాయలు.
అవును బావా, యముడికి మొగుళ్ళ చిరంజీవి కూడా విజయశాంతిని రాధని ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడు. నారి నారి నడుమురారిలో బాలకృష్ణ కూడా శోభన నిరోషతో తంటాలు పడ్డాడు.
అందాకెందుకు, లేటెస్ట్ గా ఇద్దరు పిల్లల ముద్దుల పోలీసులో రాజేంద్ర ప్రసాద్ కూడా.
వద్దు, ఇంకా చెప్పొద్దు. ఒప్పేసుకుంటా, తాళి కట్టేసుకుంటా.